గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. నరసరావుపేట శాఖలో శ్రీ యోగభూషణ పరికల్ప యోగి గురూజీ గారు మరి నూతన సంవత్సరం క్యాలెండరు ఆవిష్కరణ చేయించడం జరిగింది. అద్భుతంగా పట్టాభిరామస్వామి గుడిలో మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం చేయటం మన శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రానికి ఎంతో గుర్తింపుని ఇస్తుంది. దీనికి మన గురూజీ గారు పరికల్ప యోగి గురూజీ గారిని మనం ఖచ్చితంగా అభినందించి తీరవలసిందే. వారికి ప్రధాన కేంద్రం నుంచి అభినందనలు, శుభాశీస్సులు అందజేస్తూ ఉన్నాము. ఇటువంటి క్యాలెండర్ ఆవిష్కరణలు రాబోయే రోజుల్లో కూడా విరివిగా చేయాలని ఆశిస్తూ ఉన్నాము. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీయే నమః. జై గురుదేవ్.